హలో అండి. So once again welcome back to our channel. ఈరోజు నేను చేయబోయే వీడియో వచ్చేసరికి లేడీస్కి కానీ జెంట్స్కి కానీ ఇద్దరికి మంచి యూస్ఫుల్ అయ్యే బిజినెస్ ఐడియా అండి ఇది. హ్యాపీగా లేడీస్ అయితే కనుక మీ ఫ్యామిలీ లీడ్ చేస్తా కూడా ఈ బిజినెస్ అయితే మీరు రన్ చేసుకోవచ్చు. ఇంకా జెంట్స్ అయినా కూడా ఒక పార్ట్ టైం లాగా కూడా అయితే మీరు ఈ బిజినెస్ అయితే రన్ చేసుకోవచ్చు అండి. ఆల్మోస్ట్ SareeRollingMachine అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. కాకపోతే ఈ వీడియోలో నేను క్లియర్ డీటెయిల్స్ అని కూడా అయితే నేను తెలియజేస్తాను మేడంని అడిగి. అంటే అసలు ఎటువంటి శారీస్ అయినా కూడా మనం రోల్ చేసుకోవచ్చు, డైలీ ఎన్ని శారీస్ని మనం రోల్ చేసుకోవచ్చు, మిషన్ కెపాసిటీ ఎంత ఉంటుంది, దీనికి ఏమన్నా మనం ప్రొఫెషనాలిటీ లాగా కోర్స్ ఏమైనా నేర్చుకోవాలా, ఎడ్యుకేషనల్ అవసరమా, అసలు బిజినెస్ ఏమన్నా ఇది నేర్చుకోవడానికి ట్రైనింగ్ అవసరమా, ఈ డీటెయిల్స్ అన్ని కూడా మేడంని అయితే అడిగి ఇంట్రడ్యూస్ చేసేసి డీటెయిల్స్ అన్నీ అయితే తెలుసుకుందాము. అండ్ ఇంకోటి ఏంటంటే బిజినెస్ చేసుకున్న వాళ్ళైతే కనుక జస్ట్ వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అండి, చాలా మంచి యూస్ఫుల్ వీడియో అయితే అవుతుంది. సో వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి.
హలో అండి, welcome to J life Machinery. మా ఆఫీస్ వచ్చేసి VSS Nandadeep apartment పక్కన Suraksha Hospital beside Nandadeep apartment 504 flat number 5th ఫ్లోర్లో ఉంటుందండి ఈ ఆఫీస్ వచ్చేసి జే లైఫ్ మిషనరీ.
మేడం, అసలు మిషన్ పర్పస్ ఎలా ఉంటుంది, ఎలా వర్క్ చేస్తుంది?
ఓకే అండి, అది కూడా మీకు ఫుల్ డీటెయిల్స్ చెప్తాను. వచ్చేసండి మిషన్. ఇది వచ్చేసి fully automatic saree rolling machine అండి. దీన్ని ఆపరేటింగ్ చేయడం కూడా చాలా ఈజీ. దీనికి ఎలాంటి నాలెడ్జ్ కానీ లేకపోతే ఎడ్యుకేషన్ కానీ కూడా అవసరం లేదు. దీంట్లో నార్మల్గా అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ కూడా దీంట్లో నేర్చుకోవచ్చు అనమాట. దీంట్లో మెయిన్గా వచ్చేసేసి మనకి ఇండికేషన్ బోర్డు ఉంటుంది అనమాట. ఇది వచ్చేసేసి ఆన్ చేయడము బటన్, ఇది ఆఫ్ చేయడము, ఇది జస్ట్ ఇండికేటర్ బటన్ అనమాట మిషన్ రన్లో ఉన్నప్పుడు. ఇది వచ్చేసి మనకి రోలర్ ఎంత మూమెంట్, ఎంత స్పీడ్ ఎంత పెంచుకోవాలనేది చేసుకోవచ్చు అనమాట. ఇదేమో స్పిన్ చేయడానికి అటు ఇటు ఇలా స్పిన్ చేసుకోవచ్చు అనమాట దాన్ని. ఇదేమో స్ప్రే చేసుకోవడానికి. ఈ స్విచ్ వచ్చేసి మనకి రోలర్ ఒకవేళ శారీ పెట్టినప్పుడు మనము శారీ కనుక క్రాస్ వెళ్ళినప్పుడు ఒకవేళ దాన్ని బ్యాక్ తీసుకోవడానికి కూడా ఈ రోలర్ రివర్స్గా కూడా చేసుకోవచ్చు అనమాట. దాని పర్పస్కి ఇది యూజ్ చేస్తాము. ఈ రోలర్ టెంపరేచర్ హీట్ కావడానికి మనం వచ్చేసి LPG gas cylinder use చేస్తామన్నమాట. ఈ మిషన్ వచ్చేసి మనకి సింగిల్ ఫేసింగ్లో మనకి రన్ అవుతుంది. నార్మల్గా ఇంట్లో ఏదైతే మనము కూలర్ కానీ ఫ్రిడ్జ్ కానీ ఏదైతే మనం సింగిల్ ఫేసింగ్లో యూజ్ చేస్తామో ఎలక్ట్రానిక్ గుడ్స్, అలానే ఇది సింగిల్ ఫేసింగ్లో యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే రోలర్ మాత్రం హీట్ కావడానికి మాత్రం LPG cylinder use చేస్తాము. అది రోలర్ హీట్ పర్పస్కి టెంపరేచర్ పెరగడానికి, శారీ ఫినిషింగ్ మంచిగా రావడానికి మాత్రమే LPG cylinder use చేస్తాం అనమాట.
మేడం గారు, ఒక సిలిండర్ మీద మనకి ఎన్ని చీరల వరకు చేసుకోవచ్చు?
మనం రెగ్యులేటర్ ఆఫ్ చేసి కూడా మనము రోలర్ హీట్గానే ఉంటుంది కాబట్టి మినిమం మనం నార్మల్ శారీస్ ఒక 4 to 5 saris కూడా చేసుకోవచ్చు అనమాట.
మేడం గారు, ఇప్పుడు ఈ మిషన్ పెట్టుకోవడానికి మనకి ఎంత రూమ్ అయితే సరిపోతుంది?
ఈ మిషన్ వచ్చేసి మనకి 10 by 10 room ఉంటే సరిపోతుందండి. ఎందుకంటే ఫ్రీగా తిరగడానికి, ప్లస్ మనకి మిషన్ కూడా కొంచెం మరీ కన్జంప్షన్గా ఉండదు కదా, అట్లా అని కొంచెం ఫ్రీగా ఉండడానికి 10 by 10 రూమ్లో కూడా ఈ మిషన్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట.
మేడం గారు, దీనికి పవర్ కన్జంప్షన్ ఎంత వస్తుంది?
మనం ఈ మిషన్లో 4 అవర్స్ కంటిన్యూగా వాడినా కూడా 1 యూనిట్ మాత్రమే కాలుతుందండి ఈ మిషన్లో. మనము అంటే మనం చేసుకునే దాన్ని బట్టి మనకి నార్మల్గా ఇంట్లో ఫ్యాన్ అయితే ఎలా రన్ చేస్తారండి, అంతకన్నా ఎక్కువ కూడా రాదనమాట పవర్ కన్జంప్షన్ అనేది ఈ మిషన్లో. చాలా తక్కువ మనకి 1 యూనిట్ కాలుతుంది, అంతకన్నా ఎక్కువ రాదనమాట పవర్ కూడా.
మేడం గారు, ఇందులో ఎటువంటి రకమైన చీరలు చేసుకోవచ్చు?
మంచి క్వశ్చన్ అడిగారు సార్. ఈ మిషన్లో మనకి అన్ని టైప్ ఆఫ్ శారీ చేసుకోవచ్చు. లైక్ పట్టు శారీ కానీ, కాటన్ శారీ కానీ, లేకపోతే మగ్గం ఉన్న శారీ కానీ, నెట్టెడ్ శారీ కానీ. ఒకవేళ కొంతమందికి డౌట్ ఉండొచ్చు, నెట్టెడ్ శారీ పెడితే కాలిపోతుంది అని చెప్పేసి. మనకి ఈ మిషన్లో ఎలాంటి ప్రాబ్లం లేదనమాట. మనకి ఎలాంటి ఫ్యాబ్రిక్ ఉన్న శారీ పెట్టినా కూడా మనకి మంచి ఫినిషింగ్ వస్తుంది, వర్క్ కూడా ఎలాంటి డ్యామేజెస్ కావన్నమాట ఈ మిషన్లో మనకి.
మేడం గారు, ఇప్పుడు మధ్యలో పవర్ పోయిందనుకోండి, సారీ మధ్యలో ఉంటాం, మేము ఏం చేయగలుగుతాం?
మంచి క్వశ్చన్ అడిగారు సార్. ఇప్పుడు ఒకవేళ కనుక మనకి సడన్గా పవర్ ఆఫ్ అయిపోతే ఏం చేసుకోవాలంటే, దానికోసమే మేము మెయిన్గా వచ్చేసి ఇది హ్యాండిల్ యూజ్ చేస్తామన్నమాట. నార్మల్గా పవర్ ఆఫ్ కాగానే ఈ రెగ్యులేటర్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఇది రోలింగ్ అవుతుంది కదా, ఇక్కడ ఈ హ్యాండిల్ పెట్టేసి దీన్ని తిప్పాలన్నమాట. తిప్పినప్పుడు శారీ ఎట్లయితే మనకి రోలింగ్ అవుతుందో, రోలింగ్ అది బ్యాక్ సైడ్ వస్తుందో, అదే విధంగా ఇది పెట్టి మనం తిప్పినప్పుడు శారీ అనేది రోల్ చేసేసి బ్యాక్ సైడ్ వస్తుంది అనమాట. కానీ కంపల్సరీ మాత్రం మీరు కరెంట్ పోయినప్పుడు మాత్రం ఈ హ్యాండిల్ అనేది ప్లస్ రెగ్యులేటర్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఈ హ్యాండిల్ పెట్టేసి మనం శారీ అనేది బయటికి తీయాలి. ఎట్టి పరిస్థితుల్లో మనము ఈ శారీ అనేది పవర్ ఆఫ్ అయినప్పుడు దాంట్లో ఉంచొద్దు మెయిన్గా.
మేడం గారు, మా వ్యూవర్స్ కోసం మాకు ఒకసారి రోల్ చేసి చూపించగలుగుతారా?
తప్పకుండా సార్, మేము ఈ శారీ పెట్టి ఎలా చేయాలో అనేది చూపిస్తాం. చూసా కదా సార్, ఈ ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చిందో, ఎలాంటి మడత లేకుండా ఎంత ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చిందో చూడండి. మనకి ఎక్కడ కూడా మనకి శారీలో ఎక్కడ కూడా ఫోల్డింగ్ అనేది కనిపించరు. చూసారు కదా ఎంత ప్రాపర్గా నీట్గా వచ్చిందో ఫినిషింగ్.
మేడం గారు, ఈ మిషన్ వల్ల మనకు నెలకు ఎంత సంపాదించగలుగుతాం?
మంచి క్వశ్చన్ అడిగారు సార్. ఈ మిషన్ మనకి మనం ఇన్కమ్ అంటే 40,000 నుంచి 50,000 వరకు కూడా మనము ఎర్న్ చేసుకోవచ్చు అనమాట.
ఇంట్లో ఉన్న సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోసం ఉంటారు కదా లేడీస్, వాళ్ళకి మంచిగా యూస్ఫుల్గా ఉంటుంది. మనకు ఒక బిజినెస్ చేయాలని ఒక ఇంట్రెస్ట్తోని ఈ మిషన్ పెట్టుకొని చేస్తే మాత్రం మంచి ఇన్కమ్ ఉంటుంది సార్.
మేడం గారు, మేము మిషన్ పర్చేజ్ చేసిన తర్వాత మాకు ట్రైనింగ్ ఎలా ఇస్తారు?
మంచి క్వశ్చన్ అడిగారు సార్. మనం ఈ మిషన్ పర్చేస్ చేసిన తర్వాత ఫుల్ ట్రైనింగ్ అనేది మన టెక్నీషియన్ పర్సన్ మీ ఇంటి దగ్గరికి కానీ షాప్ దగ్గరికి కానీ ఎక్కడైతే కొన్న పెట్టుకుంటారో మిషన్ అక్కడికి వచ్చేసి ఫుల్ ట్రైనింగ్ ఇస్తారు సార్. దాంతోపాటు డ్రై క్లీనింగ్ కూడా ట్రైనింగ్ కూడా ఇవ్వమంటే ఇస్తారు. ఈ మిషన్ కోసం మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలంటే కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ కావండి. ఈ ఆఫీస్ వచ్చేసి మనకి Suraksha Hospital beside VSS Nandadeep apartment 5th ఫ్లోర్లో 504లో ఉంటుంది. ఇంకా బెటర్గా కావాలి అంటే మనకి ఇక్కడ సుచిత్ర ఆర్టీ ఆఫీస్ ఉంది కదా, దాని పక్కనే ఉంటుంది అనమాట ఈ ఆఫీస్ వచ్చేసి. వాళ్ళని కాంటాక్ట్ అయినా కూడా వాళ్ళు కూడా మీకు ఫుల్ డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తారు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.